కుటుంబాలను రోడ్డు మీదకి వస్తాయని చెప్పిన. అంటే ఇప్పుడు ఏం చేయలేము, వాళ్ళు కోర్టుకు పోవచ్చు, కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు, దీన్ని అలైన్మెంట్ మారవడం కుదరదని చెప్పింది. నేను ప్రయత్నం చేసినాం. దాని తర్వాత దాని కంటిన్యూయేషన్గా ఇప్పుడు దక్షిణ భాగం అలైన్మెంట్ మొన్న డిసైడ్ అయ్యి మొన్న డిక్లేర్ అయింది. ఇందులో ఒక మీరందరూ అనుకుండొచ్చు, నేను ఇక్కడ ఎమ్మెల్యేని, శాసనసభ్యుని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని, ఈ అలైన్మెంట్ నన్ను అడిగి ఫిక్స్ చేసిర్రా? ఏడంగా పోవాలని చెప్పి ఎవరైనా అధికారులు అధికారులు కానీ మంత్రి కానీ ముఖ్యమంత్రి నన్ను ఏమైనా పిలిచిండా? ఏడంగా పోవాలని అడిగిండా? అడగలేదు. మీరందరూ అది గుర్తుపెట్టుకోవాలి, అడగలేదు. గవర్నమెంటే వాళ్ళకు అనుకూలంగా గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కావచ్చు, ముఖ్యమంత్రి, పై అధికారులు ఎట్లా డిసైడ్ చేసారు, ఎవరు డిసైడ్ చేశారో నాకైతే నాకు సమాచారం కూడా ఇవ్వలేదు. మీరందరూ ఎట్లా పేపర్లో చూసిర్రో నేను అట్లే పేపర్లో చూసిన. పోనీ త్రిపుల్ ఆర్ పోయే నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అందరూ పిలిచి ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా సమావేశం పెట్టిండా? లేదు, ఆ సమాచారం కూడా లేదు. త్రిపుల్ ఆర్ డిక్లేర్ అయ్యేంత వరకు మన చౌటుప్పల్ నుంచి మొదలు పెట్టుకుంటే నారాయణపురం, మర్రిగూడెం మూడు మండలాలు మొత్తం పోతున్నాయి మన దగ్గర. మొత్తం తెలంగాణలో ఎక్కువ ముందు త్రిపుల్ ఆర్లో పోయే కాన్స్టిట్యున్సీ ఏదంటే అది మునుగోడు కాన్స్టిట్యున్సీ. ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో సగం నియోజకవర్గం త్రిపుల్ ఆర్ లోపలికి వస్తుంది. కానీ నన్ను పిలిచి మాట్లాడిండ్రా? నాతో సంప్రదించిండ్రా? కనీసం నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా? ఎక్కడ పోవాలి, ఎక్కడ పోవద్దు, ఏ విధంగా పోతే బాగుంటుందో నాతో చర్చించిండ్రా? లేదు. మొట్టమొదటిసారి త్రిపుల్ ఆర్ రైతులు సౌత్ దక్షిణ భాగం కలుస్తా అంటే నేను ఎమ్మటే నేను నిన్న వచ్చిన నా మునుగోడుకు నిన్న చెప్పంగా ఇవాళ పొద్దుగాల కలుస్తా అని చెప్పి మన నామన్ జగన్నాథ్ అని చెప్తే రేపు మా నారాయణపురం నేనే వస్తాం మాట్లాడతామని చెప్పిన. దీని మీద తప్పకుండా నేను ప్రభుత్వంతో మాట్లాడతా. అది మారాలి, అది మారాలంటే ప్రభుత్వమే మారాలి కావచ్చు. ఎందుకంటే ఆ అలైన్మెంట్ మారుతందుకు నాయకులు అక్కడ చౌటుప్పల్ మండలంలో ఉన్న త్రిపుల్ ఆర్లో పోయే రైతులు కానీ అందరూ కూడా వాళ్ళు తొక్కని గడపలేదు.
ఢిల్లీ దాకా పోయి నితిన్ గడ్కరీ దాకా చౌటుప్పల్ రైతులు ఈ రోజు వరకు ఉత్తర ఉత్తర త్రిపుర మారిందా? అలైన్మెంట్ మారిందా? బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా, బండి సంజయ్తో సహా, నితిన్ గడ్కరీకి, నడ్డాకు మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగి వచ్చింది. ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలే. ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి. మరి ఏం చేయాలో మీరు చెప్పాలి, ఇప్పుడు నేను కాదు. ఏం చేయాలని ఏం చేయాలనేది మీరు అందరేంది, రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, గట్టోడు, కొట్లాడతాడు, ఏదైనా చేయాలని అంటున్నారు. మీకు మొన్న లచ్చమ్మ లచ్చమ్మ గూడెంలో చెప్పిన సబ్ స్టేషన్ ఓపెనింగ్ అప్పుడు, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ సాక్షిగా ఎంత చెప్పినా వినకపోతే నా రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వమే మునుగోడు ప్రజల కాళ్ళకాడికి తీసుకొచ్చినా అని చెప్పిన. ఆ రోజు నేను రాజీనామా చేయకపోతే వచ్చినా ప్రభుత్వం? మీ చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్ అవునా? చౌటుప్పల్ కాడ వంద పడకల ఆసుపత్రి అవునా? మీ గట్టుపల మండలం అవునా? చండూరు రెవెన్యూ డివిజన్ అవునా? శివన్నగూడెం రిజర్వాయర్ భూ నిర్వాసితులు పైసలు వచ్చినా? ఈ డెవలప్మెంట్కు నిధులు వచ్చినా మునుగోడుకు? రాజీనామా చేస్తే అప్పుడు కదిలిండు, అప్పటిదాకా లెక్క చేయలే. మొన్న లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ ఓపెనింగ్లో చెప్పిన, నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము, తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తానని, అది ఆలస్యమైనా పర్వాలేదు, నేను ఎదురు చూస్తా, ఓపిక ఉంది, నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పిన.